ఇక డీటెయిల్స్ చూద్దాం. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ కి అంతకంతకు వరద ఉధృతి పెరుగుతోంది. వరద తాకిడికి బోట్లు కొట్టుకు వచ్చి గేట్లు డ్యామేజ్ అవుతున్నాయి. బోట్లు వచ్చి గేట్లను ఢీకొట్టగా అరవై ఏడు, అరవై ఎనిమిదవ గేట్లు దెబ్బతిన్నాయి. అరవై తొమ్మిదవ గేట్ బ్యాలెన్సింగ్ సిమెంట్ గేట్ ధ్వంసమైంది. బ్యారేజ్ వద్ద నాలుగు బోట్లు అడ్డంగా చిక్కుకుని ఉన్నాయి. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ కి అంతకంతకు వరద ఉధృతి పెరుగుతోంది. వరద తాకిడికి బోట్లు కొట్టుకు వచ్చి గేట్లు డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అరవై ఏడు, అరవై ఎనిమిది గేట్లు దెబ్బతిన్నాయి. అరవై తొమ్మిదవ గేట్ బ్యాలెన్సింగ్ సిమెంట్ గేట్ కూడా ధ్వంసమైనట్టు తెలుస్తుంది. బ్యారేజ్ కి అడ్డంగా బోట్లు అయితే ఆగిపోయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, ఇప్పటికే నాలుగు బోట్లు అక్కడ అడ్డుగా ఉన్నట్టు తెలుస్తుంది. అరవై తొమ్మిదవ గేట్ ధ్వంసమైనటువంటి విజువల్స్ కూడా మనం స్క్రీన్ లో క్లియర్ గా చూస్తూ ఉన్నాం. మరి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ఆ బోట్లను తొలగించడానికి?
రాత్రి భారీ వర్షాలకి వరదలు ప్రకాశం బ్యారేజీకి చేరటంతో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్ల దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ కొంతవరకు కూడా ఆందోళనకరంగా ఉంది. ఈ వ్యవహారం పైన ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి దృష్టి కూడా సారించింది. గేటుకు సంబంధించినంత వరకు పిల్లర్ ఏదైతే ఉంటుందో ఆ పిల్లర్ ని ఎగువ ప్రాంతం నుంచి కొట్టుకొచ్చినటువంటి శాండ్ బోట్ ఏదైతే ఉంటాయో అవి కొట్టుకున్న ఢీకొట్టినటువంటి సంఘటనలో పిల్లర్ డ్యామేజ్ అయింది. దీంతో పిల్లర్ రెండు ముక్కలు కావడం వల్ల గేటుకు సంబంధించి తిరిగి ఎస్టాబ్లిష్ చేసేటువంటి అంశం పైన కొంతవరకు పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే వరద కృత్రిమంగా వస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చిన వాటర్ ని వచ్చినట్టుగా కిందకు పంపిస్తున్నారు కాబట్టి. సో ఈ నేపథ్యంలోనే అరవై ఏడో గేటు, అరవై తొమ్మిదో గేటు పైన ఈ నాలుగు బోట్లకు సంబంధించినటువంటి ప్రభావం పడింది. దాని వలన ఏంటంటే గేట్ ని తిరిగి మూసేటువంటి క్రమంలో ఇబ్బంది సిచ్యువేషన్ ఉంటుంది. ఈ వ్యవహారం పైన ప్రభుత్వ సలహా కన్నయ్య నాయుడు, ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా మాజీ మంత్రి దేవినేని ఉమా కూడా సంఘటన జరిగినటువంటి పరిసర ప్రాంతాన్ని పరిశీలించారు. తిరిగి గేట్ ఎలా నిర్మించాలి, ఎలా ఏర్పాటు చేయాలనే దానిపైన కూడా ఫోకస్ పెట్టారు. ప్రస్తుతం వరద నీటి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని తిరిగి నిర్మించాలంటే కనుక వరద నీటి ప్రవాహం తగ్గాలి. ఆ తర్వాత తగ్గిన తర్వాత వచ్చేటువంటి నీటి ఎగువ ప్రాంతంలో మరో డమ్మీ గేట్ ని ఏర్పాటు చేసి నీటిని పక్క గేట్లు డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసిన తర్వాత మాత్రమే తిరిగి గేట్ నిర్మించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వరద నీటి వచ్చింది వచ్చినట్టుగా దిగువకు వెళ్తుంది. కంట్రోల్ గేట్ల మీద కూడా పడి ఒత్తిడి పెరుగుతుంది. ఆ ప్రవాహానికి సంబంధించినటువంటి తీవ్రత మరింత పెరుగుతుంది. సో ఇప్పుడు అలా కాకుండా వచ్చిన గేట్లు వచ్చినట్టుగా డెబ్బై గేట్ల నుంచి నీళ్లు వదిలేస్తున్నారు కాబట్టి ఈ రకమైనటువంటి situation.
Right Harish, thanks for the update.